ఆటో కార్మికుల వారి భద్రత కోసం పోలీస్ శాఖ వారు అభయ ఇన్సూరెన్స్ పత్రాలు ఎస్ఐ శ్రీకాంత్ ఆటో కార్మికులకు అందించారు. రాజన్న siricilla జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో ఆటో కార్మికులకు అభయ ఇన్సూరెన్స్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆదేశాల మేరకు ఆటో కార్మికులకు ఎస్ఐ శ్రీకాంత్ నేతృత్వంలో మండలంలో ఆటో కార్మికులకు ఇన్సూరెన్స్ పత్రాలతో పాటు వారికి ఆటో డ్రైవర్లకు భద్రతా సూచనలతో పాటు ప్రయాణికులకు సూచనలు పాటించవలసిన జాగ్రత్తలను ఆటో డ్రైవర్ తెలియజేసి ఇన్సూరెన్స్ పత్రాలు అందించారు. ఈ కార్యక్రమంలో మండల ఆదర్శ ఆటో యూనియన్ అధ్యక్షులు ఇబ్బాదుల ఖాన్, గుడికాడ మహేష్, శంకర్, ముజీబ్, స్వామి, రాజారాం, భూమయ్య, రమేష్, బాలబుదయ్య, రవినాయక్, చంద్రం, ఆటో కార్మికులు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మీ భద్రతే బాధ్యతనా?
అన్నా ఇటు రండి.
రమేష్ ఆగు, పక్కకురా.
ఓకే ఓకే.
ఇవాళ గంభీరావుపేట మండల కేంద్రంలో గంభీరావుపేట ఆదర్శ ఆటో అసోసియేషన్ ఆటో యూనియన్ సంబంధించిన ఆటోలకు పోలీస్ శాఖ వారి తరఫు నుంచి అభయ స్కీమ్, ఇన్సూరెన్స్ స్కీమ్ ఏదైనా జరిగితే డ్రైవర్కు కానీ కుటుంబానికి కానీ ఇంత తాడో పేడో ఇంత పైసలు ఇచ్చేటందుకు ఒక స్కీమ్ పెట్టారు పోలీస్ శాఖ తరఫు నుంచి. దీని గురించి అందరికీ సర్టిఫికేట్స్, క్యూఆర్ కోడ్ వచ్చింది పోలీస్ శాఖ తరఫు నుంచి. మళ్ళీ క్యూఆర్ కోడ్ ఇందులో ఏందనంటే ఇందులో క్యూఆర్ కోడ్ ఉంటుంది, ఇందులో డ్రైవర్ యొక్క అన్ని వివరాలు ఉంటాయి. ఇందులో వచ్చే ప్రయాణికులు, ఆటోలో కూర్చున్న ప్రయాణికులకు ఏమైనా ఇబ్బంది ఏర్పడితే ఈ యొక్క క్యూఆర్ కోడ్ ద్వారా పోలీస్ శాఖ నెంబర్ ఉంటుంది, పోలీస్ శాఖకు తెలుపగలుగుతారు వాళ్ళు ఏ ఇబ్బంది ఉన్నా కూడా. దాంతోపాటు అప్రమత్తంగా కూడా ఉంటారు. కాబట్టి ఇదే విధంగా ఇవాళ గంభీరావుపేట ఎస్ఐ గారు వచ్చి ఈ యొక్క స్కీమ్ను విడుదల చేసి మా ఆటో డ్రైవర్లకు అందించినందుకు గంభీరావుపేట ఎస్ఐ గారికి కృతజ్ఞతలు, పోలీస్ శాఖకు కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఆటో డ్రైవర్లకు కూడా సూచనలు చేస్తున్నా, ఎట్లనైతే పోలీస్ శాఖ వారు సూచనలు చేసిర్రో అదే విధంగా మెదలాలి అని అందరూ క్రమశిక్షణగా ఉండాలి, ప్రయాణికులను కూడా మంచిగా చూసుకోవాలని కోరుతున్నాము.
శ్రీకాంత్, ఈరోజు మన ఎస్పీ సార్ ఒక స్పెషల్ ఇనిషియేటివ్లో భాగంగా మీ భద్రతే మా భద్రత అని అభయ సేఫ్ ఆటో కార్యక్రమం భాగంగా మన గంభీరావుపేట మండల కేంద్రంలోని అన్ని ఆటోస్కి అభయ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. వీటితో పాటుగా వీళ్ళకి గ్రూప్ ఇన్సూరెన్స్లో భాగంగా అందరికీ ఇన్సూరెన్స్, ఈ క్యూఆర్ కోడ్తో సహా ఉన్నటువంటి అభయ ఈ కార్డ్ వల్ల అంటే ప్యాసింజర్స్ ప్రయాణికులు ఎవరైనా వాళ్ళ ఇన్ఫర్మేషన్, ఎవరు డ్రైవర్, ఎవరు వెహికల్, ఎవరు ఇన్సూరెన్స్ ఉందా, ఎవ్రీథింగ్ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి వస్తుంది. ఒకవేళ వాళ్ళకి ఏమైనా సమస్య ఉన్నా అందులో ఉన్న డ్రైవర్ ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్, ఆ డీటెయిల్స్ మాకు షేర్ చేసినా మేము వెంటనే రెస్క్యూ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ ఆటో డ్రైవర్స్ కూడా గ్రూప్ ఇన్సూరెన్స్లో భాగంగా చాలా తక్కువ అమౌంట్కి ఇన్సూరెన్స్ రావడం వల్ల వీళ్ళకి అనుకోని పరిస్థితుల్లో జరిగేటువంటి ప్రమాదాలకు కూడా వాళ్ళ కుటుంబానికి ఒక రక్షణగా ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ ఆటో యూనియన్ ప్రెసిడెంట్ హబీబుల్లా గారు వాళ్ళ వాళ్ళ తరపునటువంటి సంఘ సభ్యులందరికీ ఈ కార్యక్రమంలో మమ్మల్ని మా ఇనిషియేటివ్ని తీసుకొని వాళ్ళు ముందుకొచ్చి దీన్ని విజయవంతం చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు.